హాయ్ హలో బ్రదర్, ఎలా ఉన్నారు అందరూ? నిన్నటి నుంచి మన న్యూస్ ఛానళ్ళలో అదేవిధంగా యూట్యూబర్స్ పెయిన్ అయితే తెలుపుతున్నారు. అదే ముంబై నుంచి బయలుదేరినటువంటి గల్ఫ్ ఎయిర్వేస్ కువైట్లో అత్యవసర పరిస్థితుల్లో ల్యాండ్ అయింది. అదేవిధంగా ఒక గంట రెండు గంటలు కాదు, పదమూడు గంటల సేపు మన భారతీయుల్ని అక్కడ ఉంచడమే కాకుండా అవమానించారు. కనీసం తాగడానికి నీళ్లు కూడా ఇవ్వలేదు. చూడండి Kuwait Airport లో ఏం జరుగుతుందో, మన భారతీయుల్ని ఎలా అవమానిస్తూ ఉన్నారో అని చెప్పేసి. అయితే ఇక్కడ మీకు ఒక క్లిప్ అయితే వినిపిస్తాను, తర్వాత మిగతా విషయాలు అయితే మాట్లాడుకుందాం.
भी कहीं पर भी दुनिया में आप चले जाओ, पूछेंगे मोदी के भारत से आते हो ना?
విన్నారు కదా అమిత్ షా గారు ఏం చెబుతున్నారు? మీరు ప్రపంచంలో ఎక్కడికైనా వెళ్ళండి, ప్రతి ఒక్కరూ అడిగేది అడిగేది ఒకటే, మీరు మోడీ గారి దేశం నుంచి వస్తూ ఉన్నారా అని చెప్పేసి. మరి ఈరోజు Kuwait Airport లో ఏదైతే అవమానం జరిగిందో మన భారతీయులకి, అది భారతదేశానికి భారతీయులకు జరిగినట్లుగానా లేకపోతే మోడీ గారికి జరిగినట్లుగానా? అంటే మోడీ అంటే దేశమా లేకపోతే మనమే దేశమా? ఇక్కడ ఒక విషయం అయితే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి.
Since six hours we are staying, sir. We don't have water, sir. Uh, yeah, yeah. Well, yeah, what, sir? We are also calling, sir. Since six hours we are staying.
కనీసం మాకు నీళ్లు కూడా ఇవ్వలేదు, ఈ చలిలో కనీసం కప్పుకోవడానికి శాలువా కూడా ఇవ్వలేదు అంటే కనుక కువైట్కి సంబంధించినటువంటి ఎయిర్పోర్ట్ అథారిటీ వాళ్ళు చెప్పినటువంటి సమాధానం ఏంటో తెలుసా? పాకిస్తాన్కి చెందినటువంటి పాస్పోర్టు అదేవిధంగా భారతదేశానికి చెందినటువంటి పాస్పోర్ట్కి ఎటువంటి విలువ లేదట. అంటే మన పాస్పోర్ట్కి ఎటువంటి విలువ లేదు అంటే ఇక్కడ కంపారిజన్ ఎవరితో చేస్తున్నారు? పాకిస్తానీ వాళ్ళతో. యూనివర్సల్గా చూసినట్లయితే కనుక మీకు ఎటువంటి వాల్యూ లేదని చెప్పేసి అవమానిస్తూ ఉన్నారు కువైట్కి సంబంధించినటువంటి ఆఫీసర్స్. అంటే ఇంతగా దిగజారిపోవడానికి కారణం ఏంటి? ఇప్పుడు మరి మోడీని అందామా లేకపోతే మన చేతగాని తనం అనుకుందామా? నిజంగానే మన పాస్పోర్ట్కి అంత వాల్యూ ఉందా అంటే కనుక నూటికి నూరు శాతం గత పదకొండు సంవత్సరాలుగా step by step step by step దిగిపోతూ వస్తున్నది. నైంటీ పర్సెంట్ మన భారతీయులు వచ్చేసి సోదర భావంతో ఎప్పుడు కలిసిమెలిసే ఉంటారు. పది పర్సెంట్ ఉన్నటువంటి వాళ్ళు చేసేది ఏంటంటే కనుక ఎనిమిది వందల సంవత్సరాల క్రితం నుంచి ఉన్నటువంటి అజ్మీర్ దర్గా ఏదైతే ఉందో, రీసెంట్గా బీజేపీకి చెందినటువంటి ఒకడికి వచ్చేసి ఒక చిన్నపాటి కళ అయితే వచ్చిందట, అక్కడ శివలింగం ఉన్నదని చెప్పేసి. అంటే ప్రతి పనికి మాలినటువంటి బీజేపీ నేతకి ఒక కళ అయితే వస్తుంది, అక్కడ శివలింగం ఉంది, అక్కడ ఇది ఉంది, అక్కడ అది ఉంది అంటే ఎక్కడైతే కళ వస్తుందో అక్కడికి వెళ్ళేసి మేము తవ్వుతాము చెందుతాము అంటే కనుక ప్రపంచ దేశం అంతా కూడా గుడ్డిది కాదు కదా. ఇప్పుడున్నటువంటి సోషల్ మీడియా యుగంలో ప్రతి చిన్న విషయాన్ని కూడా షేర్ అయితే చేస్తూ ఉన్నారు. అయితే ఈ అజ్మీర్ యొక్క దర్గా ఇప్పుడుదా దాదాపుగా ఎనిమిది వందల సంవత్సరాల క్రితం నాటిది. ఈ అజ్మీర్ యొక్క దర్గాకి మరి ప్రధానమంత్రి ఎలా వెళ్ళాడు? కేవలం ముస్లిమ్స్ రాజులే పరిపాలన చేశారా? హిందువులకు సంబంధించినటువంటి రాజులు కూడా పరిపాలించారు కదా. మరి వాళ్ళు కూడా కొన్ని డొనేషన్స్ ఇచ్చారు, అదేవిధంగా చద్రాలు అక్కడికి వెళ్ళి సమర్పించారు. మరి ఇవంత పెద్ద హిస్టరీ ఉన్నటువంటి దర్గా దగ్గరికి వెళ్ళేసి ఈరోజు అక్కడ అది ఉన్నది ఇక్కడ ఉన్నది అని చెప్తే కన్నా ప్రపంచం మొత్తం కూడా తూ అని ఊయదా? అంటే హిందూ సమాజాన్ని ఇక్కడ భుజాన పెట్టుకొని మోస్తుంది అనుకుంటున్నారు. అజ్మీర్ దర్గానే కాదు, దాదాపుగా ఇలా ముప్పై వేల లొల్లులు పెట్టాలని చూస్తుంది మన భారతదేశాన్ని పరిపాలిస్తున్నటువంటి బీజేపీ పార్టీ. ఇటువంటి పార్టీని సమర్థించేటటువంటి వాళ్ళు వచ్చేసి ఇదేదో పెద్ద ఘనకార్యంలా అనిపించవచ్చు, కానీ ఇప్పుడు కేవలం Kuwait ఎయిర్పోర్ట్లోనే జరుగుతున్నది అనుకుంటున్నారు కదా. నేను లాస్ట్ టైం వీడియోలో కూడా చెప్పాను, ఇక హిందువులు వచ్చేసి ప్రపంచవ్యాప్తంగా ఇక మీద చాలా ప్రెజర్స్ అయితే అనుభవించాల్సి ఉంటుంది అని చెప్పేసి. ఇది జస్ట్ శాంపిల్ మాత్రమే, గుర్తుపెట్టుకోండి. నా మాటలు కాస్త మీకు కఠినంగా అనిపించవచ్చు, కానీ ఉన్నది ఉన్నట్లుగా చెబుతూ ఉన్నాను. ఇక మీదట హిందువులు ఏ ఎయిర్పోర్ట్లో దిగినా కూడా, ఇక మీదట అమెరికా ఎయిర్పోర్ట్ కానీ ప్రతి ఒక్క చోట కూడా ఇటువంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయడానికైతే రెడీగా ఉండండి. ఇదే విధంగా ఇటువంటి దాడులుకి సిద్ధంగా కూడా ఉండాలి హిందువులు. దీనికి మెయిన్ కారణం వచ్చేసి మతోన్మాదమే. ఇంతకుముందు వచ్చేసి పాకిస్తాన్ కూడా ఇదే విధంగా రెచ్చిపోయేసి ఇస్లాం ఇస్లాం అంటూ దాని పేరు చెప్పుకొని ఇదే విధంగా దాడులు చేస్తూ వచ్చారు. ఈరోజు అదేవిధంగా పాకిస్తాన్కి చెందినటువంటి వాళ్ళు అడుక్కు తింటూ ఉన్నారు. రేపు మన భారతదేశానికి కూడా ఇటువంటి పరిస్థితి కలగకూడదంటే కనుక మన హిందూ అదేవిధంగా ముస్లిం అన్నదమ్ములు ఎవరైతే ఉన్నారో ఇక మీదటైనా మీరు నైంటీ పర్సెంట్ మన భారతదేశాన్ని కాపాడుకోవడానికి అయితే ప్రయత్నం అయితే చేయండి. అలా కానట్లయితే కనుక రీసెంట్గా మరో మన సోషల్ మీడియా కావచ్చు, లేదంటే కనుక మన బీజేపీకి సంబంధించినటువంటి కొన్ని మీడియాలో చెప్పంది ఏంటంటే కనుక ఒమన్ కూడా ఈ మధ్య రీసెంట్ కాలంగా ఒక అనౌన్స్మెంట్ అయితే చేసింది. ఏంటో తెలుసా? దాదాపుగా భారతదేశానికి మన దేశానికి మధ్య దాదాపుగా పన్నెండు పదకొండు ట్రిలియన్ డాలర్ల ఏదైతే వాణిజ్యపరమైనటువంటి సంబంధాలు ఉన్నాయో ప్రతి ఒక్కటి కూడా ఈరోజు మనం క్యాన్సిల్ చేసుకోవాలి. ఏ విధంగా అయితే భారతదేశం అవలంబిస్తున్నటువంటి విధాలు విధానాలు ఏవైతే ఉన్నాయో ఇవి సక్రమంగా ఉండడం లేదు. ప్రశాంతంగా ఉన్నటువంటి హిందూ ముస్లిమ్స్ మధ్య గొడవలు పెడుతూ చాలా హింసలను అయితే సృష్టిస్తూ ఉన్నదని చెప్పేసి వాళ్ళు కూడా ఒక స్టెప్ అయితే తీసుకుంటూ ఉన్నారు. అంటే ఇలా ప్రతి దేశాలు కూడా మన దేశాన్ని నుంచి సంబంధాలు తెంచుకోవడం మూలంగా మన భారతదేశంలో పండుతున్నటువంటి రైసు, అదేవిధంగా గోధుమలు, అదేవిధంగా వివిధ రకమైనటువంటి ఉత్పత్తులు అమ్మ పక్క దేశాలకు సప్లై చేయకుండా ఉంటే కనుక మరి మన రైతన్నులకు ఎలా న్యాయం జరుగుతుంది? ఉన్నటువంటి ఈ ఉత్పత్తులన్నీ ఒక గోడంలో ఉంచుకుంటే కనుక అది పాడవడమే తప్ప మన భారతదేశానికి డబ్బులు ఎలా వస్తాయి బ్రో? ఈ వి ఈ మధ్య కాలంలో మనం పక్క దేశాలకు వచ్చేసి ఆర్మీకి సంబంధించినటువంటి ఎన్నో రకమైనటువంటి మిజైల్స్ అమ్ముతున్నాం, అదేవిధంగా ఫ్లైట్స్ అమ్ముతున్నాం. ఇలా ప్రతి దేశం కూడా ఇలా బ్యాన్ చేసుకుంటూ వెళ్తే కనుక మరి మనం ఎవరు ఎవరికి అమ్మగలుగుతాం? మన భారతదేశం యొక్క ఆర్థిక పరిస్థితి ఎటువైపు వెళ్తుంది? ప్రతి ఒక్కటి కూడా మన భారతదేశానికి చెందినటువంటి హిందూ ముస్లింలు ఆలోచించేయాలి. ముఖ్యంగా ముస్లిం సముదాయం ఆలోచన చేయవలసింది ఏంటంటే ఇది బీజేపీ చేస్తున్నటువంటి అతిపెద్ద ప్లాన్. చేతగానటువంటి ఈ ప్రభుత్వాలు చేసేది ఏంటంటే కనుక గత పదకొండు సంవత్సరాలుగా చూసుకున్నట్లయితే కానీ సోషల్ మీడియాలో కానీ బీజేపీకి సంబంధించినటువంటి యూట్యూబర్స్ కానీ ఎవడే కానీ ప్రశ్నించడం లేదు. పదకొండు సంవత్సరాల్లో మరి ఎన్ని కోట్ల ఉద్యోగాలు ఇచ్చారు, ఈ పదకొండు సంవత్సరాల్లో ఎన్ని నోటిఫికేషన్స్ ఇచ్చారు అనేటువంటి ఎవడే కానీ ప్రశ్నిస్తున్నారా అంటే కానీ ఏమాత్రం ప్రశ్నించడం లేదు. కాబట్టి కాస్త ముస్లిం సముదాయం ఎవరైతే ఉన్నారో మీరు కూడా కాస్త పేషెన్స్ అయితే వహించండి. కారణం ఏంటంటే కనుక పక్కన ఉన్నటువంటి షాపు ఏదైనా కావచ్చు, మన హిందూ సోదరుని తగలబడుతున్నదంటే తన పూర్తి కుటుంబమే తగలబడినట్లు. ప్లీజ్ దయచేసి మీరు కూడా కాస్త శాంతిని వహించి కాస్త కోర్టును అయితే ఆశ్రయించండి. కోర్టులలో కూడా ఈ మధ్య కాలంలో న్యాయం జరుగుతున్నదా అంటే కనుక జరగడం లేదు. దానికంటూ ప్రశాంతమైనటువంటి ర్యాలీలు చేయండి. అదేవిధంగా మీ హక్కుల కోసం పోరాడండి తప్ప మన హిందూ అన్నదమ్ముల యొక్క షాపులు తగలబెట్టడం మూలంగానో లేదంటే కనుక వాళ్ళకు బాధను కలిగించడం వలన మన దేశం ముందుకు పోయేది ఉండదు, మనకు న్యాయం జరిగేది ఉండదు. Have nice day and bye bye.